కేటీఆర్ స్టార్ట్ చేసినటువంటి ఏదైతే ఐదు లక్షల కుంభకోణం హిల్టిప్ లేదా హెచ్ఐఎల్టీపీకి సంబంధించినటువంటి అంశం, హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీకి సంబంధించినటువంటి వ్యవహారం కాస్త ఇప్పుడు ముదిరి పాకానబడింది. రేవంత్ ప్రభుత్వానికి చుక్కెదురైంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇప్పుడు తెలంగాణ హైకోర్టు నోటీసులు పంపించింది. ఎటువంటి అధ్యయనం చేయకుండా తొమ్మిది వేల మూడు వందల ఎకరాల పారిశ్రామిక భూముల్ని మల్టీయూజ్ జోన్లుగా మార్చేటటువంటి హెచ్ఐఎల్టీపీ జీవో మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని పర్యావరణవేత్త ప్రొఫెసర్ కె పురుషోత్తం రెడ్డి ఛాలెంజ్ చేస్తా వేసినటువంటి పిటిషన్ తాజాగా తెలంగాణ హైకోర్టు ధర్మాసనం విచారణకు స్వీకరించింది. పిటిషన్ల తరపున వివేక్ రెడ్డి, ప్రతీక్ రెడ్డి వాదనలు వినిపించారు. పలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ చట్టాలకు విరుద్ధంగా ఈ హిల్ప్ అనేది జీవో ఉంది అన్నటువంటిది పురుషోత్తం రెడ్డి తరపున వాదనలు. ఎటువంటి ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ చేయకుండానే కొన్ని వేల ఎకరాల్లో ఉన్న పారిశ్రామిక భూముల్ని రెసిడెన్షియల్ జోన్గా, నివాస జోన్గా మార్చేస్తానంటున్నారు. అది ఎలా సాధ్యం అన్నటువంటిది పిటిషనర్ తప్పుపట్టింది. రెండు వేల ఆరు ఈఐఏ నోటిఫికేషన్ ప్రకారం తొమ్మిది వేల మూడు వందల ఎకరాల భూముల్ని రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు వాడుకోవాలంటే ముందస్తుగా కేంద్ర పర్యావరణ శాఖ అనుమతులు తీసుకోవాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి అనుమతులు తీసుకోలేదు అంటూ పిటిషనర్ అందులో ప్రధానంగా ప్రస్తావించుకొచ్చారు. అట్లాగే రెండు వేల పదమూడు జీవో హెచ్ఎండిఏ నియమ నిబంధనలకు విరుద్ధంగా జీవో ఉందని చెప్పుకొచ్చారు. రెండు వేల పదమూడులో కాంగ్రెస్ గవర్నమెంట్, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఇచ్చినటువంటి జీవో ప్రకారం కూడా హెచ్ఎండిఏ నియమ నిబంధనలకు విరుద్ధంగా కూడా ఉందన్నటువంటి వాదన కూడా వినిపించారు. ఎంతో విలువైన భూముల్ని కేవలం ముప్పై శాతం సబ్ రిజిస్ట్రార్ విలువకే, అది కేవలం ఆరు నెలల వ్యవధిలోనే కట్టబెట్టేటటువంటి ప్రక్రియ ఏంటి అన్నటువంటి పాయింట్ని అందులో రైట్ చేసుకొచ్చారు. కా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనాలోచిత జీవోతో పారిశ్రామిక వాడలు రెసిడెన్షియల్ జోన్లుగా మారితే హానికర రసాయనాల వలన ప్రజలు అవి స్వీకరించి కొన్ని లక్షల మంది ప్రాణాలకు ముప్పు ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ వేస్తారు కదా బోర్లు, అవన్నీ ఆ నీళ్లు వాడటం వాటి వల్ల అన్నటువంటిది. ఈ పిటిషన్ మీద వాదించిన న్యాయవాదులు హెచ్ఐఎల్టీపీ జీవో పలు చట్టాలను ఉల్లంఘించే విధంగా ఉందని కోర్టుకు చెప్పుకొచ్చారు. హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ సవరించకుండా పారిశ్రామిక భూముల్ని వినియోగించే విధానాన్ని, అంటే ల్యాండ్ యూజ్ మార్చే హక్కు ప్రభుత్వానికి లేదు అంటూ వాదించారు. ప్రధానంగా వాళ్ళు చేసుకొచ్చినటువంటి పాయింట్స్ ఏంటంటే, మాస్టర్ ప్లాన్ సవరించాలంటే ప్రభుత్వం నోటిఫై చేసి పబ్లిక్ హీరింగ్ చేపట్టి అభ్యంతరాలు స్వీకరించి దాని తర్వాత రూపొందించాలన్నటువంటి పాయింట్ని గుర్తు చేశారు. అట్లాగే మాస్టర్ ప్లాన్ సవరించకుండా పారిశ్రామిక భూములని ల్యాండ్ యూజ్ మార్చడానికి వీల్లేదన్న వాదన చేసుకొచ్చారు. హెచ్ఎండిఏ రెండు వేల పదమూడు జీవో ప్రకారం సదరు భూముల్లో ఉన్న అన్ని పరిశ్రమలు బయటికి తరలించిన తర్వాతే ఆ భూముల్ని ఇతర అవసరాలకు వాడచ్చు అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు. అది కూడా అక్కడున్న పారిశ్రామిక రసాయన వ్యర్థాన్ని పూర్తిగా తొలగించాకనే వాడాల్సి ఉంటుందన్నారు. పైగా ఎవరు డబ్బు కడితే వాళ్ళకి ఇప్పుడున్న పారిశ్రామిక భూముల ల్యాండ్ యూజ్ మార్చుకుని రెసిడెన్షియల్ కమర్షియల్ జోన్గా మార్చుకునే వెసులుబాటు ప్రభుత్వం ఇస్తోంది. ఇది అవినీతికి తావిస్తుంది అన్నటువంటి పాయింట్ రైజ్ చేసుకొచ్చారు. ఏమైనా పరిశ్రమలు వాళ్ళ కార్యకలాపాలు ఇంకా అక్కడే కొనసాగిస్తే రెసిడెన్షియల్ జోన్ల మధ్యలో కాలుష్యం వెదజల్లే పరిశ్రమలు ఉండటం ప్రమాదకరం కదా అన్నటువంటి పాయింట్ ప్రస్తావించారు. పరిశ్రమలు ఒకవేళ ఇతర ప్రాంతాలకు తరలిపోతే ఆ ప్రదేశం మీద పడే ప్రభావం మీద భారతదేశ ప్రభుత్వానికి ఒక నిబంధనలు ఉన్నాయి. దాని ప్రకారం ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అలా చెయ్యకుండా ఎలా సాధ్యం అన్నటువంటిది రైట్ చేసుకొచ్చారు. ఈ వాదనలు స్పందించినటువంటి ప్రభుత్వం తరపు న్యాయవాది పారిశ్రామిక వాడల నుండి అన్ని పరిశ్రమలు తరలించే వరకు ఎట్లాంటి ల్యాండ్ కన్వర్షన్ జరగదని, పరిశ్రమలు తరలించడమే ఈ పాలసీ ప్రధాన ఉద్దేశం అంటూ చెప్పుకొచ్చారు. అలాగే పరిశ్రమలు తరలించక ముందే ల్యాండ్ కన్వర్షన్ చేసి రెండు వేల పదమూడు జీవోని ఎట్టి పరిస్థితుల్లో నీరుగార్చబోమంటూ హామీ ఇచ్చారు కోర్టుకి. ఇరుపక్షాల వాదనల తర్వాత న్యాయస్థానం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు ఇచ్చింది. కౌంటర్ దాఖలు చేయమని రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదికి సూచించింది. పిటిషన్ మీద తదుపరి విచారణ హైకోర్టు డిసెంబర్ ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. రేవంత్ రెడ్డి అర్జెంటుగా ఆరు నెలల్లో చేయాలనుకున్నది కాస్త ఇప్పుడు అతిపెద్ద దెబ్బ. ఇది కేటీఆర్ చేయించారనాలా లేకపోతే పురుషోత్తం రెడ్డి గారే చేయించారనాలా, ఓవరాల్గా పెద్ద సంచలనమైంది.